ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హరినారాయణులు మరియు సహస్ర కవచకుడు అనే రాక్షసుడికి మహాభారతంలోని కర్ణుడికి సంబంధం ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. పూర్వం ఒక రాక్షసుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి
బ్రహ్మదేవాయ నమః. ఓం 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 బ్రహ్మదేవాయ నమః. బ్రహ్మదేవాయ నమః.
మనమందరము కలిసి మన శక్తులన్నీ ఉపయోగించి అతని తపస్సుకు భంగం కలిగిద్దాం.
తనకు వెయ్యి కవచాలు కుండలాలు కావాలని వరం పొందాడు. ఆ ఒక కవచాన్ని ఒక కుండలాన్ని బద్దలు కొట్టాలంటే ఆ వ్యక్తి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి ఉండాలని వరం తీసుకున్నాడు. ఈ వర ప్రభావంతో ఆ రాక్షసుడు సహస్ర కవచకుడిగా మారాడు. అతను ముల్లోకాల్ని ముప్పు తిప్పులు పెట్టడం మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకి తెలియజేశారు. శ్రీ మహావిష్ణువు హిరణ్యకశ్యపుణ్ణి వధించి నేను అతన్ని చెరపడతానని మాటిస్తాడు. ఆ నరసింహస్వామి అవతారమే నరుడు నారాయణు కింద మారుతారు. వారు ఇద్దరు కమల పిల్లలుగా ధర్మ ప్రజాపతికి జన్మిస్తారు. వారు జన్మించిన కొన్నాళ్ళకే బదరీ ఆశ్రమానికి బయలుదేరి అక్కడ తపస్సు చేయడం మొదలు పెడతారు. ఈ ఘోర తపస్సు చూసిన దేవేంద్రుడు వారు తన సింహాసనాన్ని ఆశిస్తున్నారని రంభ మేనకను తపోభంగం చేయమని పంపిస్తాడు. వారు ఎవరు తపస్సు భగ్నం చేయలేకపోతారు. నరనారాయణులు కళ్ళు తెరిచి దేవేంద్రుడు స్థానాన్ని మేము కోరుకోవటం లేదు అని చెప్పి తన తొడ మీద శబ్దం చేయగానే ఊర్వశి అనే అప్సరస పుట్టుకొస్తుంది. ఈ అప్సరసను దేవేంద్రుడికి మేము బహుమతిగా ఇస్తున్నామని చెప్పి ఇవ్వమని రంభా మేనకకు చెబుతాడు. ఈ విషయం తెలుసుకున్న దేవేంద్రుడు వారి ఇరువురు శ్రీ మహావిష్ణువు అవతారమని, సహస్ర కవచకుడిని అంతం చేయడానికే జన్మించారని అర్థం చేసుకుని క్షమించమని ప్రాధేయపడతాడు. సహస్ర కవచకుడు అనుకోకుండా ఒకనాడు ఆ ఆశ్రమానికి విచ్చేసి వారిరువురిని యుద్ధానికి ఆహ్వానిస్తారు. మేము ఇద్దరం మీతో యుద్ధం చేయడం ధర్మం కాదని, మాలో ఒకడు తపస్సు చేస్తాడు, ఇంకొకడు యుద్ధం చేస్తాడు అని ఒప్పందం కుదుర్చుకుంటారు. ఈ ఒప్పందం ప్రకారం నారాయణుడు యుద్ధం చేయడం మొదలు పెడతాడు. నారాయణుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసి ఒక కవచాన్ని బద్దలు కొడతాడు. నరుడేమో ఆ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు నారాయణుడు విశ్రాంతి తీసుకుని నరుడు యుద్ధం చేస్తాడు. అలా ఇరువురు వెయ్యి సంవత్సరాలకి ఒకసారి మారి తపస్సు చేసుకుని తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను ఛేదిస్తారు. కాగా ఇంకా ఒక కవచమే మిగిలి ఉంటుంది. ఇది అర్థం చేసుకున్న సహస్ర కవచకుడు పరుగున సూర్యదేవుడి దగ్గరికి వెళ్ళి సూర్యోపాసన చేసి, సూర్యదేవ నాకు అభయం ఇవ్వండి అని కోరుతాడు. సూర్యభగవానుడు నీకు నేను ఎల్లవేళలా అభయం ఇవ్వలేనని, హరినారాయణులు ఈ ప్రపంచంలో ఉన్నంత వరకే నీకు అభయం ఇస్తానని మాటిస్తాడు. ఆ తర్వాత నుంచి సూర్యదేవుడి వద్దే తను ఉంటాడు. కొన్ని ఏళ్ళ తర్వాత కుంతీదేవికి దుర్వాసముని ఇచ్చిన వరం ద్వారా కుంతీదేవి కుంతీదేవి కర్ణుడిని పొందుతుంది. ఆ కర్ణుడే సహస్ర కవచకుడు. ఆ మిగిలి ఉన్న ఆ ఒక్క కవచంతోనే కుంతీదేవి ఎదకు చేరుతాడు. అలాగే మహాభారతంలో అర్జునుడు మరియు కృష్ణుడు కర్ణుడిని వధిస్తారు. అనగా అర్జునుడేమో నరుడు, కృష్ణుడేమో నారాయణుడు. హరినారాయణుల చేత సహస్ర కవచకుడు వధింపబడతాడు, అనగా కర్ణుడు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇటువంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.